హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన వీడియో వచ్చేసి ఈరోజు కార్తీక శుక్రవారం కదండి. ఇంక ఇది కూడా స్పెషల్ డేనే మనకి. కార్తీక మాసం కాకపోయినా శుక్రవారం అనేది మన ఆడవాళ్ళకి స్పెషల్ డే. ఈ కార్తీక మాసం కాబట్టి ఈ సోమవారం ఒకటి, శుక్రవారం ఒకటి, ఇంకా ఆడవాళ్ళకి చాలా పని ఎక్కువైతే ఉంటుంది. అన్నీ శుభ్రం చేసుకోవడం ముందు రోజే, ఇవన్నీ కూడా కొంచెం పని అయితే ఎక్కువగా ఉంటుంది కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య గారు 4:30కి అలారం పెట్టుకుంటే లేచి లేచి లేచేటప్పటికి 5 అయిందనమాట. లేచిన వెంటనే ఇంకా శుభ్రంగా ముందు రోజే మాపయ్యి పెట్టేసుకున్నాము. దానివల్ల కొంచెం టైం ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చని ముందుగానే చేసేస్తున్నాం అనమాట. ఇంక ఈ 1 మంత్ కూడా అసలు ఎలాంటి నీసి ఇంట్లో వండుకోకూడదు, తినకూడదు అనుకోవడం వల్ల ఈ శుభ్రం అనమాట. లేదు మగవాళ్ళకు కూడా కావాలి చెయ్యాలి అంటే ఇంక తప్పదనుకోండి. పాపం వాళ్ళు కూడా ఈ 1 మంత్ కూడా వాళ్ళు తినాలనుకుంటే బయట తింటున్నారు, లేదంటే లేదనమాట. ఇంక ఇంట్లో వండమని అలా ఫోర్స్ ఏం లేదు. దానివల్ల ఇంక ఇల్లు అనేది కొంచెం క్లీన్గానే ఉంటుంది. ఇంక మనం బయట పూజది అంటే మొత్తం మాప్ పెట్టుకోవాలి కాబట్టి ముందు రోజు నైటే మాప్ పెట్టేసుకుని ఇలా పూజ అయితే అప్పటికప్పుడు సింపుల్గా చేసేసుకుంటున్నారనమాట. నేను ఈ శుక్రవారము సోమవారం నేను పూజ చేయడం వల్ల లేస్తాను. ఇంక ఈ శుక్రవారం అంటే ప్రత్యేకించి వీడియో కోసమే నేను పని కట్టుకుని లేస్తున్నాను అనమాట. లేదంటే లేవను. మమ్మల్ని కూడా లేవండి అని కూడా పిలవరనమాట. మేము ఎంతవరకు నిద్రపోయి ఉన్నామో అంతవరకే తుడుచుకుని మాప్ పెట్టుకోవడం అయితే జరుగుతుంది. లేదు ముందు రోజే పెట్టేసుకుంటే ఇంకా అప్పటికప్పుడు మాప్ అది పెట్టరనమాట. మామూలుగా తుడిచేసుకుని ఇంక బయట పూజ చేసుకునే కాడ కొంచెం మాప్ అది పెట్టుకుని ముగ్గులు అవి పెట్టుకుని పూజ అయితే చేసుకుంటారు. బలవంతం చేసేది ఏమి ఉండదు. ఇంక ఈ పూజ అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత వంట కూడా ఈ మధ్యన చేసేస్తున్నారు. రైస్ అది వండట్లేదు కానీ మా అత్తయ్య గారికి ఉల్లిపాయ లేకుండా తింటారు కాబట్టి మా అత్తయ్య గారికి నచ్చిన కర్రీని ఉల్లిపాయ లేకుండా వండుకుని ముందైతే షాప్కి తీసుకువెళ్ళిపోతున్నారు. ఇంకా రైస్ అది వండిన తర్వాత మధ్యాహ్నం 12:30 1 గంటకి మా వారితో పంపిస్తున్నాను అనమాట. రైస్ కంగారు కంగారుగా వండుకు పట్టుకెళ్ళినా అది మధ్యాహ్నానికి చెమట పట్టేసినట్టు అయిపోతుంది కదా. అందులోకి షాపు పక్కనే. ఇంకా కర్రీ అంటే ఉల్లిపాయ లేకుండా మా అత్తయ్య గారికి మాత్రమే కాబట్టి వండుకుంటున్నారు. ఇంకా మాకంటే అయితే ఎక్కువ వండితే ఇంకా ఆ కర్రీనే ఉంచేస్తున్నాను, లేదంటే సపరేట్గా మా కోసం వేరేగా అయితే కర్రీస్ అది వండుకుంటున్నాం అనమాట. ఇంకా పక్కనే షాపు, ఇంకా రైస్ పెట్టించేద్దాంలే అని చెప్పి రైస్ పెట్టుకోకుండా నార్మల్గా కర్రీసే పెట్టుకుంటున్నారు. ఇంక ఈ వీడియోలో మీకు మా పూజా దేవుడు ఎలా కనిపిస్తున్నారో కమెంట్ అయితే చేయండి. ఏదో లైట్లు వేసినట్టు పైనుంచి దీవిస్తున్నట్టుగా ఎంత కాంతివంతంగా కనిపిస్తున్నాయో చూడండి. వీడియో తీస్తున్నప్పుడు ఇలా లేదు, కానీ వీడియో డౌన్లోడ్ అవ్విన తర్వాత ఇలా అయితే వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఒకసారి చూడండి ఎంత కాంతివంతంగా ఉందో. ఈ దీపాలు వదిలేటప్పుడు కూడా చాలా బాగా కనిపిస్తున్నారు కదా.
తర్వాత తెలిసింది నేను సినిమాటిక్లో పెట్టి తీసానని. మామూలు వీడియో కాకుండా సినిమాటిక్లో అది నొక్కడిపోవడం వల్ల వీడియో అలా వచ్చింది. కానీ భలే ఉంది కదా, అలాగా ఏదో పైనుంచి సూర్యుడి కిరణాలు పడుతున్నట్టుగా ఉంది. ఇంకింతేనండి వీడియో. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకెప్పుడు డైలీ రొటీన్ వీడియోనే, కాకపోతే అది మాకు ఈ శుక్రవారం సోమవారం కొద్దిగా స్పెషల్ కాబట్టి ఆ స్పెషల్ని మీకు వీడియో చేసి చూపిస్తున్నా. ఇంకా ఎదర ఈ రెడ్ కలర్లో ముగ్గు పెట్టారు కదా, అది ఇంతకుముందు నేను ముగ్గు మధ్యలో పెట్టేదాన్ని కదా, ఆ రెడ్ కలర్ రంగుని మా పాప ముగ్గులో కలిపేసింది మొత్తానికి బియ్య పిండిలో, అందుకని అది అలా ఎర్రగా అయిపోయింది. ఏదో చేతబడి చేసే ముగ్గు టైప్లో వచ్చింది కదా, దాన్నే గుమ్మం దగ్గర కూడా వేస్తే నేను అలాగే అనుకున్నాను. వచ్చిన తర్వాత అడిగితే ఏం చేయను, మొత్తం కలర్ అంతా బియ్య పిండిలో కలిపేసింది అన్నారు. ఇంక ఇది వచ్చేసి ఇంట్లో పూజ అనమాట. మా ఇంట్లో పూజ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా మీరు కూడా చూసేయండి. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక ఇది డైలీ రొటీనే కాబట్టి మా ఇంట్లో జరిగే విషయాలు చెప్తున్నా. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు చాలా మబ్బుగా ఉందండి వాతావరణం బయట. ఇంక నేను ఈరోజు షాప్కి వెళ్తూ వెళ్తూ చక్కగా టీ అది పెట్టుకున్నాను అనమాట. పొద్దు పొద్దున్నే మామూలుగా అయితే తాగను, ఇంకా ఈ చల్లదనానికి ఎందుకు టీ పెట్టుకుని తాగి వెళ్దాం అనిపించేసి మా వారికి నాకు అయితే టీ పెట్టేశాను అనమాట. ఇలా చల్లని వాతావరణంలో అస్సలు పెందలాడే లేవాలనిపించదు కదా, కానీ తప్పదు, మన పని చేయాలి అంటే తప్పకుండా లేవాలి. టీ అయితే తాగేసా. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.